138 years గొప్ప చరిత్ర కలిగిన ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చెడ్డ పేరుతో నిలిచిపోయింది. ఈ కాలేజ్ 1886లో ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్గా స్టార్ట్ అయ్యి తర్వాత గవర్నమెంట్ కాలేజ్గా ఎలా అయిందో ఈ రోజు వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 1886లో డాక్టర్ రాధా గోవిందకార్ స్టార్ట్ చేసిన ఈ మెడికల్ కాలేజ్లో 138 ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం ఇంత పెద్ద కాంట్రవర్సీకి గురి కావడం. రీసెంట్గా మనందరికీ తెలిసిందే, ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో చదువుతున్న ట్రైనీ డాక్టర్ని క్రూరంగా అత్యాచారం చేసి చంపేసేశారు. ఈ ట్రైనీ డాక్టర్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత డాక్టర్స్ అండ్ స్టూడెంట్స్ ప్రొటెస్టులు చేశారు. వీళ్ళు చేసే ప్రొటెస్టులు ఆపడం కోసం గవర్నమెంట్లో ఉన్న కొంతమంది నాయకులు రౌడీస్ని పంపించేసి ఇండిపెండెన్స్ డే రోజున హాస్పిటల్లో కొంత పోర్షన్ని ధ్వంసం చేయించారు. ఇదే ఫస్ట్ టైం ఇండిపెండెన్స్ డే రోజున ఇలా హాస్పిటల్స్ మీద దాడి చేసి అండ్ ధ్వంసం చేపించేయడం. 138 ఇయర్స్ హిస్టరీ ఉన్న ఈ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్ని ఇలా చేయడం చాలా బాధాకరం. సో ఇప్పుడు రాధా గోబిందకార్ గారు ఎవరో చూద్దాం. రాధా గోబిందకార్ గారు ఒక డాక్టర్. ఈయన 1852లో బెంగాల్లో పుట్టారు. గోబిందకార్ గారికి చిన్నప్పటి నుంచి మెడిసిన్ చదవాలని ఇంట్రెస్ట్గా ఉండేది. ఆ ఇంట్రెస్ట్తోనే ఆయన బెంగాల్ మెడికల్ కాలేజ్లో తన గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. ఆయన మెడిసిన్ చదివే టైంలో బెంగాల్ మెడికల్ కాలేజ్ ఏషియాలో చాలా oldest medical college. Bengal medical college అనే పేరుని తర్వాత కలకత్తా మెడికల్ కాలేజ్గా చేంజ్ చేసేశారు. గోబిందాకార్ గారు గ్రాడ్యుయేషన్ అయిపోయాక పీజీ చేయడం కోసం ఇంగ్లాండ్ వెళ్ళి మళ్ళీ 1886లో పీజీ కంప్లీట్ చేసుకుని ఇండియాకి తిరిగి వచ్చారు. గోబిందాకార్ గారు ఇండియాకి వచ్చిన తర్వాత ఆయన అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కోల్కతాలో పాపులేషన్ చాలా ఎక్కువ, but medical college and hospitals చాలా రేర్గా ఒకటి లేదా రెండే ఉండేవి. ఆ టైంలో కోల్కతా ప్రజలందరూ కలరా మరియు ప్లేగు వంటి అనేక వైరసెస్ అండ్ డిసీజెస్తో చనిపోతూ ఉన్నారు. అప్పుడే గోబిందాకార్ గారికి ఒక ఐడియా వచ్చింది. అదేంటంటే ఈయన ఓన్గా కాలేజ్ని స్టార్ట్ చేయాలని చెప్పేసి. సో ఆయన 1886లో కలకత్తాలోని బౌతాఖానా బజార్లో ఒక ఇల్లుని రెంట్కి తీసుకొని స్కూల్ ఆఫ్ మెడిసిన్ అనే పేరుతో మెడికల్ కాలేజ్ని స్టార్ట్ చేశారు. ఈ కాలేజ్లో మొత్తం 3 ఇయర్స్ పాటు మెడికల్ కోర్సెస్ని నేర్పించేవారు. అప్పట్లో ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కోల్కతాలో ఇదొక్కటే ఉండేది. గోబిందాకార్ గారు ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా ఓన్గా మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేసి రన్ చేశారు. ఫస్ట్ కాలేజ్ స్టార్ట్ చేసిన 3 ఇయర్స్ పాటు చాలా తక్కువ మంది స్టూడెంట్స్ వచ్చేవారు. బట్ 3 ఇయర్స్ తర్వాత కాలేజ్కి మంచి పేరు వచ్చింది. ఇక అప్పటి నుంచి న్యూ అడ్మిషన్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఒక్కసారిగా గోబిందాకార్ కూడా ఎక్స్పెక్ట్ చేయనని అడ్మిషన్స్ వచ్చేసాయి. కాలేజ్కి తీసుకున్న రెంట్ హౌస్ చాలా చిన్నది. ఈ హౌస్లో మొత్తం 40 స్టూడెంట్స్ కన్నా ఎక్కువ మంది సరిపోయేవారు కాదు. అడ్మిషన్స్ ఏమో ఒక్కసారిగా 300 ప్లస్ వచ్చేసాయి. ఇక అప్పుడు గోబిందాకార్ గారు కోల్కతాలోని బౌబజార్లో 500 స్టూడెంట్స్ సరిపోయే ఇంకొక ఇల్లుని తీసుకొని స్టూడెంట్స్ని పాత హౌస్ నుంచి కొత్త హౌస్కి షిఫ్ట్ చేశారు.
గోబిందా కార్ గారికి కాలేజ్ అయితే ఉంది కానీ హాస్పిటలే లేదు. స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇవ్వాలంటే వాళ్ళని వేరే హాస్పిటల్కి పంపించాల్సి వచ్చేది. స్టూడెంట్స్ బౌబజార్లో ఉన్న కాలేజ్ నుంచి ట్రైనింగ్ కోసం మాయో హాస్పిటల్ వరకు వెళ్ళేవాళ్ళు. ఈ మాయో హాస్పిటల్ హౌరా దగ్గర ఉండేది. రోజు ఈ స్టూడెంట్స్ 15 కిలోమీటర్స్ వెళ్ళి వస్తూ ఉండేవారు. అంతా బాగానే ఉందనుకునే టైంకి బౌబజార్లో రెంట్కి తీసుకున్న ఇంటి ఓనర్ మంత్లీ మంత్లీ రెంట్ పెంచేసేవాడు. ఇక గోబిందా కార్ గారు ఇలా రెంట్ హౌసెస్లో ఉంటే ఎప్పుడైనా ప్రాబ్లమే అని చెప్పేసి 1898లో బెల్గాచియా అనే ప్లేస్లో 4 ఎకర్స్ ల్యాండ్ కొన్నాడు. ఈ ల్యాండ్కి పెట్టిన అమౌంట్ కాకుండానే ఆయన అప్పట్లో 12,000 పెట్టి కాలేజ్ బిల్డింగ్ కట్టించారు. అప్పట్లో 12,000 అంటే ఇప్పుడు అప్రాక్సిమేట్లీ 1 crore ప్లస్సే ఉంటుంది. సో ఈ బిల్డింగ్స్ కన్స్ట్రక్ట్ అయిపోగానే మళ్ళీ 4 ఇయర్స్ తర్వాత 1902లో కాలేజ్ పక్కనే హాస్పిటల్ కూడా కట్టించేశారు. ఈ హాస్పిటల్ ఇనాగరేషన్కి చీఫ్ గెస్ట్గా అప్పటి బ్రిటిష్ గవర్నర్ లార్డ్ వుడ్బర్న్ గారిని పిలిచారు. ఈ హాస్పిటల్లో మొత్తం 30 బెడ్స్ ఉండేవి. ఈ హాస్పిటల్ పేరు ఆల్బర్ట్ విక్టర్ అని పెట్టారు. ఈ ఆల్బర్ట్ విక్టర్ అంటే బ్రిటన్ యువరాజు. సో ఈ హాస్పిటల్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఇక 1 ఇయర్ అయిపోగానే మళ్ళీ కొత్త అడ్మిషన్స్ చాలా వచ్చాయి. స్టూడెంట్స్ అంతా జాయిన్ అవుతూ ఉన్నారు. ఈసారి హాస్పిటల్ కూడా సరిపోలేదు. సో 1904లో ఉన్న హాస్పిటల్ పక్కనే మళ్ళీ ల్యాండ్ కొని మళ్ళీ 4 ఫ్లోర్స్ కొత్త హాస్పిటల్ కట్టించేశారు. ఈ కొత్త హాస్పిటల్కి కోల్కతా స్కూల్ ఆఫ్ మెడిసిన్ అనే పేరు పెట్టారు. 1895లో కొత్తగా స్టార్ట్ చేసిన College of Physicians and Surgeons of Bengal అనే వేరే కాలేజ్తో టైఅప్ అయ్యి కొన్ని కొత్త కోర్సెస్ని తీసుకొని వచ్చారు. ఎప్పుడైతే ఈ రెండు కాలేజెస్ టైఅప్ అయ్యాయో అప్పుడు ఇన్స్టిట్యూషన్ నేమ్ చేంజ్ చేయాల్సి వచ్చింది. సో 1916లో బెల్గాచియా మెడికల్ కాలేజ్ అనే నేమ్ని చేంజ్ చేశారు. కాలేజ్ నేమ్ అయితే చేంజ్ చేశాక మళ్ళీ అప్పటి గవర్నర్ జనరల్ లార్డ్ క్యార్మైకల్ గారు కాలేజ్కి ఫార్మల్గా వచ్చి కాలేజ్ని చూసి చెక్ చేసి వెళ్ళారు. ఇక అంతా బాగానే ఉందనుకునే టైంకి మళ్ళీ ఒక సాడ్ న్యూస్. 1918లో గోబిందా కార్ గారు పెద్దవారయ్యి మరణించారు. గోబిందా కార్ గారు చనిపోయిన 1 ఇయర్ తర్వాత కాలేజ్ అండ్ హాస్పిటల్లో స్పీడ్గా అన్ని అడ్వాన్స్ మిషన్స్ అండ్ కొన్ని కొత్తవి ఇంట్రడ్యూస్ చేశారు. ఇక అప్పటి నుంచి అలా year year hospitals and colleges develop అవుతూ వస్తూనే ఉన్నాయి. 2 ఇయర్స్ తర్వాత అంటే 1922లో కొత్త సర్జికల్ బిల్డింగ్ అండ్ అలానే అటానమీ బ్లాక్ కూడా కట్టించారు. ఫస్ట్ టైం ఏషియాలో సైకియాట్రిక్ ఓపీడీని కూడా స్టార్ట్ చేశారు. ఓపీడీ అంటే అవుట్ పేషెంట్ డిపార్ట్మెంట్. ఇంకా అలా 1935లో మెటర్నిటీ వార్డుని కూడా సపరేట్గా స్టార్ట్ చేశారు. ఈ వార్డ్ ఓన్లీ ప్రెగ్నెంట్స్కి.
ఈ వార్డ్ బిల్డింగ్ పేరు కేదార్నాథ్ దాస్ అని పెట్టారు. తర్వాత 1939లో కార్డియాలజీ డిపార్ట్మెంట్ని కూడా స్టార్ట్ చేశారు. ఇక ఈ ఇన్స్టిట్యూషన్కి కోల్కతాలో పెద్ద పేరు వచ్చింది. ఈ హాస్పిటల్స్లో చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయని ఎక్కువ మంది జనాలు ఈ హాస్పిటల్కి వెళ్ళేవాళ్ళు. బ్రిటిష్ వాళ్ళకి ఏమన్నా ప్రాబ్లం వచ్చినా కూడా ఈ హాస్పిటల్కి వచ్చి చెకప్ చేయించుకునేవారు. అంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి అప్పట్లో ఈ కాలేజ్ అండ్ హాస్పిటల్ ఎంత పెద్దగా అండ్ ఎంత గొప్పగా ఉండేదో. అప్పట్లో ఈ హాస్పిటల్కి ఏ పేషెంట్ అయినా వస్తే మీ జబ్బు తగ్గదు అనే మాట డాక్టర్స్ నోట్లో నుంచి రాదంట. అలాంటి హిస్టరీ ఉన్న కాలేజ్ని లాస్ట్కి ఇలా చేసేసి పడేశారు. ఇండియాకి ఇండిపెండెన్స్ వచ్చిన టైంకి ఈ కాలేజ్ ఒక ప్రెస్టేజియస్ ఇన్స్టిట్యూషన్గా మారిపోయింది. ఇండిపెండెన్స్ వచ్చిన ఒక 1 ఇయర్ తర్వాత అంటే 1948న మళ్ళీ ఇన్స్టిట్యూషన్ నేమ్ చేంజ్ చేయాల్సి వచ్చింది. ఈసారి ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్గా మార్చేశారు. ఇక దీని ఓనర్స్ పెద్దవారు అయిపోయి కాలేజ్ అండ్ హాస్పిటల్స్ రన్ చేయడం చాలా కష్టంగా మారిపోయింది. వీళ్ళ సిచ్యువేషన్ చూసి వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ మే 12, 1958న కాలేజ్ అండ్ హాస్పిటల్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇప్పటి వరకు రన్ చేస్తూనే ఉంది. So that's all for today guys. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ కామెంట్స్లో ఆర్జీకర్ అని కామెంట్ చేయండి. Thank you. జై హింద్.